కష్టంమిల్లింగ్ రైస్ లక్ష్యాన్నిసాధించేందుకు సెలవు దినాలలో సైతం పనిచేయాలని అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మిల్లర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులను కోరారు. ఈ మేరకు రైస్ మిల్లర్లు, పౌర సరఫరాలు, ఎఫ్సీఐ అధికారులతో సమీక్షించారు. గురువారం అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ తన ఛాంబర్లో 2023-24 కస్టమ్ మిల్లింగ్ రైస్ పై రైస్ మిల్లర్లు, పౌర సరఫరాలు, ఎఫ్సీఐ అధికారులతో సమీక్షించారు. 2023-24 ఖరీఫ్, రబీకి సంబంధించిన సీఎంఆర్ను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు గడువు విధించిందని, అయితే గడువు చేరుకునేందుకు 18 రోజులు మాత్రమే మిగిలి ఉందని, ఈ వారం వచ్చే వారం సెలవులు ఉన్నందున సెలవు రోజుల్లో సైతం మిల్లర్లు, సిబ్బంది పనిచేసి సీఎంఆర్ లక్ష్యాన్ని సాధించాలని కోరారు. ముఖ్యంగా 2023 ఖరీఫ్ సీఎంఆర్ఏ ఒక్క రేక్ పెండింగ్లో లేకుండా ఈ నెల 25 నాటికి పూర్తి చేయాలని, రబీ సీఎంఆర్ను 30 తేదీలోగా చెల్లించాలని కోరారు. ఇందుకు పౌర సరఫరాల అధికారులు, సిబ్బంది, మిల్లర్లు సమన్వయం చేసుకుని సీఎంఆర్ చెల్లింపును పూర్తి చేసేలా చూడాలన్నారు. ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది సీఎంఆర్ సాధనలో నిరంతరం రైస్ మిల్లులను తనిఖీ చేసి సీఎంఆర్ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. డిఎస్ఓ వెంకటేశ్వర్లు, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ హరీష్, ఎఫ్సీఐ మేనేజర్ రఘుపతి, జిల్లా రైస్ మిల్లర్ల సంఘం ఉపాధ్యక్షులు హనుమంతు, కార్యదర్శులు, రైస్ మిల్లర్లు, ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది ఈ సమావేశానికి హాజరయ్యారు.